హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel MeeSRMcreations. అందరూ ఎట్లున్నారు? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ నా వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది మా కొత్తిల్లు అనమాట. కొత్తిల్లు అని అంటే మేమే పైన రెంట్ పర్పస్ కోసం కడుతున్నామనండి. ఇది ఫస్ట్ పోర్షన్. ఈ దీంట్లో సెల్ఫ్ బండలు అయితే అయిపోయినాయి. ఇంకా పెయింటింగ్ అనుకుంటా, పెయింటింగే నెక్స్ట్ అనుకుంటా. పెయింటింగ్ చేస్తే అయిపోతుందేమో. సెల్ఫ్ బండలు మాత్రం పెట్టిండ్రు. ఇక్కడ చూడండి కరెంటు పని మొత్తం మా ఆయననే చేసిండు. ఇంకా నెక్స్ట్ కూడా మా ఆయననే చేస్తాడు. అంటే ఆయనకు తెలుసు, కరెంటు పని మొత్తం ఆయనకు తెలుసు. అసలు కరెంటు పని రావడం వల్ల మేము కరోనా టైంలో చాలా ఎంత మాకు బెనిఫిట్ అయింది అని అంటే, కరోనా టైంలోనే మా ఆయనకు జాబ్ పోయింది. అసలు ఆయన జీతం మీదనే బతికే వాళ్ళం మేము. అయితే ఆయన జాబ్ పోతే మాత్రం చాలా కష్టం అయిపోయింది. అప్పుడు కరోనా టైం బయటికి వెళ్ళలేము అండ్ ఇంట్లో ఉండలేము. ఇంకా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసినా శాలరీ వస్తుంది, కానీ మాకు అది కూడా లేకుండా పోయింది. ఎందుకంటే కరోనా టైంలో జాబ్లో నుంచే తీసేసిండ్రు. అట్లా అని మేము బెంగళూరులో ఉండే అప్పుడు బెంగళూరు నుంచి ఇంకా ఇంటికి వచ్చేసినాం. బెంగళూరులో ఉంటే రెంట్ కట్టాలి కదా, అట్లానే ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదు. కాకపోతే మా ఆయన చదువుకునేటప్పుడు ఐటీఐ చేసిండంట. ఐటీఐ చేయడం వల్ల కరెంటు పని తెలుసు కాబట్టి మొత్తం ఎలక్ట్రికల్ వర్క్ మొత్తం ఆయనకు తెలుసు. అందుకనే ఏంటి అంటే అప్పట్లో కరోనా టైం కదా, అన్నీ ఆపేసిండ్రు. లాక్డౌన్ ఒక 5-6 నెలలు, ఒక సంవత్సరం అయితే ఇంట్లోనే కూర్చున్నాడు. అప్పుడైతే చాలా అప్పులు అయిపోయినాయి మాకు. ఎట్లా అని అనుకున్న టైంలో కొంచెం బ్యాంక్ బ్యాలెన్స్ ఉండే కాబట్టి సంవత్సరం గడిచిపోయింది. ఆ తర్వాత అప్పులు చేసుకున్నాం. ఆ తర్వాత వాళ్ళ అన్నయ్య వాళ్ళు కొత్తిల్లు కడుతున్నాము, కరెంటు ఎలక్ట్రీషియన్ అతను మోసం చేసి వెళ్ళిపోయిండు అని అంటే, అన్న నువ్వేమనుకోనంటే నేను ఎలక్ట్రికల్ వర్క్ మొత్తం నేను చేస్తా అని అంటే, సరే రవి రా వచ్చి చెయ్యు మరి అని అన్నాడు. అప్పుడు అక్కడ స్టార్ట్ అయింది కరెంటు పని. అక్కడ చాలా రోజుల తర్వాత చేసిండు కాబట్టి, సొంత వాళ్ళది కాబట్టి అక్కడ నేర్చుకుంటూ అండ్ మొత్తం కంప్లీట్ చేసిండు. ఆ తర్వాత ఇంకా కొన్ని ఇండ్లు పట్టుకొని అట్లనే చేసిండు. అది అప్పుడు అక్కడ మాకు కొంచెం బెనిఫిట్ అయింది. అంతకుముందు అయితే చాలా అప్పులు కూడా అయినుండే. పర్వాలేదు, కానీ అందరికీ మంచి రోజులు కూడా వస్తాయి. కొంచెం కష్టకాలంలో మనము కష్టపడాలి, ఏం పర్వాలేదు. ఇది సెకండ్ పోర్షన్ అండి. థర్డ్ ఫ్లోర్లో మూడు, ఇది సెకండ్ ఫ్లోరు. సెకండ్ ఫ్లోర్లో 3 పోర్షన్స్ చేసినాం అనమాట. 3 పోర్షన్స్ చేసినాం చూడండి. ఇది లాస్ట్ది, అంటే ఇది ఫస్ట్ది అనుకోవచ్చు.
ఎవరికైనా మంచి రోజులు వస్తాయి. కాబట్టి ఆ టైం కోసం మనం చూడాలి అని అంటే టైం కోసం చూడాలి అంతే. ఎందుకంటే ఆ దేవుడు ప్రతి కష్టాలు ఇస్తాడు, వాళ్ళు ఓర్చుకుంటారా లేదా అని కష్టాలు ఇస్తాడు. ఆ కష్టాలను ఓర్చుకుంటే మాత్రం ఆ తర్వాత లైఫ్ బాగుంటుంది. లైఫ్ బాగుంటుంది అంటే ఇంకా మనకు కష్టమైన అలవాటు అయిపోతుంది, కొంచెం బెటర్గానన్నా బతకడం అలవాటు అవుతుంది, ఏదో ఒకటైతే జరుగుతుంది అని బాగా నమ్మొచ్చు మనం. ఇది ఫస్ట్ పోర్షన్ అండి, ఇంకా దీంట్లో సిమెంట్ పని కాలేదు. మొత్తానికైతే నా చేతుల మీదుగా ఇల్లు అయితే అవుతుంది. నేను ఇల్లు కడతా నేనైతే అస్సలు అనుకోలేదు. ఎందుకంటే నా పెళ్ళి అయ్యేసరికి ఫస్ట్ ఫ్లోర్ మా ఆయన కట్టేసిండు, ఫస్ట్ ఫ్లోర్ వరకు. అప్పుడు మా ఫ్రెండ్స్, మా అక్క వాళ్ళు అందరి చేతుల మీదుగా ఇల్లు కడుతున్నారు. ఇల్లు కట్టి గృహప్రవేశానికి పిలిచిండ్రు. పిలిస్తే అబ్బా వాళ్ళందరూ ఇల్లు కట్టిండ్రు, నా చేతుల మీద ఇల్లు కాలేదే, మా ఆయన ఆల్రెడీ కట్టేసిండు అని అనుకున్నా. కాకపోతే అదృష్టం అనుకోవాలి, మాకు కూడా కట్టే అవకాశం వచ్చింది. మా ఆయన ఒకసారి వచ్చి మనము పైన రెంట్ పోర్షన్ కోసం కడదామా అని అంటే నేనైతే వెంటనే ఒప్పేసుకున్నా. ఎందుకంటే నాకు ఒక కల అది, కట్టాలి కట్టాలి అని కట్టుకుంటున్నాము. ఎందుకంటే మాకు పొలాలు అవి ఏం లేవు కాబట్టి రెంట్ బాగుంది మా ఊర్లో. అట్లని మేము రెంట్ పర్పస్ కోసం ఒక ఫ్లోర్ అయితే వేస్తున్నాము. ఆ తర్వాత ఇంకా పైన కూడా చూపిస్తా అండి. లొకేషన్ అయితే అదిరిపోతుంది, చాలా బాగుంటుంది లొకేషను. ఆ లొకేషను ఎట్లుంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా, చూపిస్తా. చాలా బాగుంటుంది. కాకపోతే మేము పైనకి వెళ్ళాల్సింది, పైనకి వెళ్తే ఎక్కడం దిగడం చాలా కష్టమవుతుంది. లిఫ్ట్ పెట్టుకుందామంటేనేమో 10 lakhs వరకు అవుతుందంట. ఇక్కడ స్పేస్ తక్కువ ఉంది, అది ఇరికిచ్చి పెట్టుకోవాలనుకుంటే కూడా 10 lakhs 8 lakhs వరకు అవుతుంది అని చెప్పిండ్రు. కాబట్టి మేము ఫస్ట్ ఫ్లోర్లోనే ఉండాలి, తప్పదు. చూడండి రోజు ఇట్లా ముగ్గు పెట్టుకుంటా, నాకైతే చాలా ఇష్టం ఇట్లా ముగ్గు పెట్టుకోవడం. ఇంకా ఇదండి మా